హాయ్ అండి, నమస్తే. Welcome back to Rama YouTube channel. ఈ వీడియో వచ్చి silver కలెక్షన్స్ అండి, vysyaraju jewellers Gopalapatnam బ్రాంచ్.
cost కొంచెం ఎక్కువ పడుతుంది. ఓహో! ఇవి ఇలాగా 4ఆ? ఓకే. ఓకే. ఇది బావుంది.
అవి ఎంత?
ఇందులో ఇవి కొంచెం చిన్నవి.
అవి ఎంతండి?
అంటే మనం గోల్డ్ వచ్చేటప్పటికి ఇలాంటివి తీసుకోలేము కదా, స్టోన్ ఎక్కువ పడుతుంది.
అమ్మో! 11,800.
ఇదైతే మీకు స్టోన్ ఉంటుంది. silver ఒకవేళ కోటెడ్ పోయినా మనకు 1 ఇయర్
ఇది ఇలాగ ఒక్కొక్క సెట్టా? ఇలా ఒక సెట్టా? 2, 2 బ్యాంగిల్సా?
ఇవెంతండి?
ఇది ఇలా ఉంది. 17,000?
దీని కాస్ట్ 16,450
1 ఇయర్ లోపు
ఎందుకు ఇంత కాస్ట్ పడుతున్నాయి silver కి?
రూపీస్.
అంటే silver కదా మేడం.
ఒకసారి చెప్పచ్చు.
మీకు ఇంకోటి ఏంటంటే 1 ఇయర్ లోపు ఇచ్చేసారనుకోండి, jewellery టు jewellery తీసుకోవచ్చు. 1 ఇయర్ తర్వాత మీరు 60%.
అలాగే ఎన్ని సార్లైనా 1 ఇయర్ టు 1 ఇయర్ మార్చుకోవడమేనా?
ఒకసారి చెప్పండి.
ఆహా, మీకు ఒకవేళ jewellery వద్దనుకున్నారనుకోండి, 1 ఇయర్ లోపు ఏమైనా ఇప్పుడు ఇది తీసుకున్నారు 1 ఇయర్ లోపు, 1 ఇయర్ లోపు 80% వస్తుంది. jewellery టు jewellery తీసుకోవచ్చు. 1 ఇయర్ తర్వాత అయితే మీరు 60% వస్తుంది.
హుహు.
లేదు ఇవి ఇచ్చేసి గోల్డ్ ఏమైనా తీసుకోవాలనుకుంటే బిల్ అమౌంట్ మీద 50% వస్తుంది. మీకు 1 ఇయర్లో 1 ఇయర్ లోపు తర్వాత మీకు అంటే ఫ్రీ సర్వీస్ కూడా ఉంటుంది.
రండి పైకెళ్దామా?
ఒకసారి ఇవి ఎంత కాస్ట్?
19,000 అంటే డిస్కౌంట్ చేయగా ఇంకా మీకు తగ్గుతుంది. ఇవన్నీ silver jewellery మేడం.
నాకు రెడ్ అండ్ గ్రీన్ కాస్ట్ చెప్పరా?
పెట్టుకుంటారా?
కాస్ట్ చెప్పండి, ట్రై చేస్తాను తక్కువ ఉంటే.
8,000 9,000 అంటే అలా.
బావుంది.
అంటే రుబీ ఎమరాల్డ్స్ అలా వచ్చినట్టుగా ఉంది. అంటే ప్లెయిన్ శారీస్కి ఏమైనా వేసుకోవడానికి ఉంటుంది.
శారదా గారు,
సేమ్ 10,000 కాదు, 9,000 అండ్ ఎంత పడుతుంది.
10,000?
ఈ వెండి jewellery లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
శారదా గారు.
మనం గోల్డ్ కొనేటప్పుడు ఈ స్టోన్స్ ఇవన్నీ ఉంటే కొంచెం కొన్నాక ఆలోచిస్తాం కదా, ఇవి కొనుక్కొని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
కొంచెం చేయగా ఇంకా.
దట్ మనం తర్వాత ఎక్స్చేంజ్ చేసుకున్నా కానీ హాఫ్ రేట్ అయితే మనకు వస్తుంది. డీటెయిల్స్ అయితే చెప్పారు కదా. ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బ్రేస్లెట్స్ ఉన్నాయి, నెక్లెసెస్ ఉన్నాయి, అలా చాలా నల్ల పూసలు, చైన్స్, ఇలా అన్ని మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. మిగతా వెండి ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. పూజ సామాగ్రి అలాగా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఎవరైనా ఈ షాప్ని విజిట్ చేసి ఉంటే మీకు ఎలా మీ ఎక్స్పీరియన్స్ ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు వీడియో యూజ్ఫుల్ అని అనుకుంటున్నాను. అండ్ ఇవైతే ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. 2300, 500, 2500 అలా ఉన్నాయన్నమాట. ఈ క్రోన్స్. ఈ షాప్ వచ్చి vysyaraju jewellers Gopalapatnam బ్రాంచ్ అండి. ఈ షాప్లో నేను ముందు కొన్ని గోల్డ్ jewellery కలెక్షన్స్ వీడియోస్ అయితే చేశాను. హారమ్స్ అలాగే పెండెంట్స్, ఆ వీడియోస్ లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియోస్ చూడని వాళ్ళంటే ఒకసారి చూసేయండి. గోల్డ్ స్కీమ్స్ అయితే రన్ అవుతున్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ముందు గోల్డ్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. అండ్ ఉగాదికి ఆఫర్స్ కూడా ఉన్నాయండి.
అవి ఒక హారం చెప్తారా?
చేతికి.
16.
జస్ట్ ఇక్కడ వెండి jewellery అవి ఏమేమి ఉన్నాయో ర్యాండమ్గా ఒక వీడియో అయితే చేశాను అనమాట. మీకు ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఏమైనా గోల్డ్ jewellery కానీ ఏదైనా సరే స్పెసిఫిక్గా ఏ ఐటెం కావాలి అంటే నేను ట్రై చేస్తాను అవి వీడియో చేయడానికి.
బ్రేస్లెట్సా?
ఇక్కడ ఫొటోస్ అవి కూడా ఉన్నాయి మనకి వెండితో చేసినవి ఇవన్నీ. vysyaraju జ్యువెలర్స్లో గోల్డ్ అండ్ silver కలెక్షన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గా నేను పోస్ట్ చేసిన హారం కలెక్షన్స్ అయితే చూసారు కదా, అది మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అక్కడ మ్యాక్సిమం అక్కడ హారం కలెక్షన్స్ అన్నీ నేనైతే ఆ వీడియోలో పోస్ట్ చేశాను. చూడండి వాళ్ళంటే ఒకసారి చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మీకు వెంటనే నోటిఫికేషన్స్ రావాలంటే గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా మన ఛానల్ subscribe చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ subscribe చేసుకోండి. Thank you for watching. Have a good day. Bye bye.